కల్వరి టెంపుల్ చాలా మంది వస్తారు పాస్టర్ గారు అక్కడ అంటే, నేనన్నా అక్కడ ఎంతమంది వచ్చినప్పటికీ దాని వలన ప్రయోజనం ఏముంది? చచ్చిపోయినప్పుడు పరలోకానికి కల్వరి టెంపుల్ వాళ్ళు వస్తారా? నీతోటి నీ భర్త వస్తాడా? నీతో నీ భార్య వస్తుందా? నీ పిల్లలు వస్తారా? నీ కుటుంబ సంస్థలు వస్తారా? నీ సంఘస్థులు వస్తారా? ఎవరు వస్తారు నీతోటి? ఎవరు రారు. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోవాలి. అందుకే యేసుప్రభు ఏమన్నాడు? విశ్వసించేవారు ఎంతమంది? కొద్ది మంది అన్నాడు, ఎక్కువ మంది అన్నాడా? కొద్ది మంది. ఆ కొద్ది మందిలో నువ్వు ఉండాలా, ఆ కొద్ది మందిలో మనం ఉండాలి. ఏమండి, సంఘములో లక్షల వందల వేల మంది ఉన్నంత మాత్రమున అందరూ పరలోకానికి వెళ్ళారు ప్రియులారా. అందరూ పరలోకానికి వెళ్తారా చెప్పండి మీరు? దయచేసి మీరు గమనించాలి విషయాలను. వెళ్తారు అందరు పరలోకానికి? వెళ్ళరు. మరి ఎవరు వెళ్తారు? వాక్యానుసారముగా తన జీవితాలను కట్టుకున్న వాడే పరలోకానికి చేరుతారు. మీ మేలును కోరి మీ యొక్క మంచి ఒక వ్యక్తిగా, ఒక సహోదరుగా నీకు మంచి మాటలు. మనుషులు పెదవులతో ఆరాధించడం ఒక్కటే నేర్చుకున్నారు. పెదవులతో పాటలు పాడాలి, పెదవులతో వాక్యం చెప్పాలి, పెదవులతో మనము దేవుణ్ణి ఘనపరచాలి. పెదవులు అంతే, నోరు ఉంది గనక ఏ విధంగా ఆరాధించవచ్చు. అదే ఆరాధన అవుతుంది ఎంతకది? ఏమండి, అది ఆరాధన అవుతుందా? అందుకే యేసుప్రభు వారు సమరయ స్త్రీతో ఒక మాట అన్నాడు. ఏంటి చెప్పండి మీరు? సమరయ స్త్రీతోటి ఏమన్నాడు? సమరయ స్త్రీతోటి యోహాను సువార్త నాలుగో అధ్యాయం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం, యోహాను సువార్త నాలుగో అధ్యాయము, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువుకుందామా? యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరమ్మా, నా మాట నమ్మమ్మా. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఆరాధన ఎలా చెయ్యాలో సమరయ స్త్రీ దేవుడు చెప్పిన ఆరాధన ప్రకారంగా మీరు ఆరాధించాలే గాని మీరు మనుషులు పెట్టిన ఆరాధన ప్రకారంగా మీరు ఆరాధిస్తానంటే ఎలా అవుతుందో చెప్పండి. చాలా మంది ఏమంటారు, ఇంట్లో ఆరాధించుకుంటున్నారు అంటారు. మరికొందరు ఏమంటారు, ఎగో చర్చి చూసావా ఎంత పెద్దగా ఉందో అక్కడ ఆరాధి. దేవుడు ఎక్కడైనా దేవుడు పలాని ఇంట్లో ఆరాధించండి, చర్చిలో ఆరాధించండి చెప్పాడా? ఏమండి చెప్పాడా? ఆదిమ సంఘస్థులు దేవుని ఎలా ఆరాధించిండ్రు? ఆదిమ సంఘస్థులు దేవుణ్ణి ఎలా ఆరాధించిండ్రు? ఆ డేరాలలోను, ఇండ్లలోను, గుడారములోను, అదే కదండి వారికి చర్చి. ఆ ఈ రోజు నీ ఇక్కడ డబ్బులు ఉన్నాయని చెప్పి భయంకరమైన చర్చి కోట్ల రూపాయలతో లక్షల రూపాయలతో నువ్వు చర్చిలు కట్టుకుంటున్నావు, కానీ అది దేవుడికి మందిరమా? అదేమన్నా ఆ దేవునికి మందిరం అంటే అది? ఎందుకు దేవాలయం అంటే ఏంటిది? నీ దేహము దేవుని ఆలయం. మరి దేహముతో దేవుడు మందిరాన్ని కట్టమంటే నువ్వు ఇటుకలతో గోడలతో దేవుని మందిరం కడుతున్నావు.
ఆ అందుకే పౌలు గారు అంటున్నాడు, జీవం కలిగిన దేవుని సంఘములో జనులు అనబడుతున్న వారు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తించనే ప్రవర్తించకూడదు. వారు విశ్వాసమందు స్థిరులై ఉండాలి, వాక్యమందు అనుభవజ్ఞానం కలిగిన వారై ఉండాలి, స్థిర బుద్ధి కలిగిన వారై ఉండాలి. నేను ఆ సంఘానికి వెళ్ళాలి, అక్కడ వాక్యం నాకు నేర్పబడుతుంది. నేను నేర్చుకున్న తర్వాత వాక్యమందు స్థిరుడనై దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి అనే మనసు ఎంతమందికి ఉంటుంది? కొంతమందికే ఉంటుంది. అందరిలో ఉంటది అది. అందరు అందరు వెళ్తారు పరలోకానికి? అందరు వెళ్ళరు. దేవుని పని చేసేవారు కూడా చాలా మంది ఏమైపోతారంటే, కొందరు దేవుని పని చేస్తారు, అప్పుడే కొత్త కొత్తగా దేవుని పని చేయాలనే ఆలోచన భావన వెళ్ళిపోతారు. కొంతకాలానికి వెళ్ళిపోగానే మళ్ళా వాళ్ళ కంటికి కనిపించరు కనిపించరు. సేవ చేస్తానంటాడు, దేవుని కొరకు బ్రతుకుతానంటాడు, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి సేవలల్లో, ఇబ్బందులు వస్తాయి సేవలల్లో, అన్నీ రాగానే అప్పుడు అంటాడు దేవుడు లేడు పాడలు, ఏం చేస్తా దేవుని అని వదిలేస్తారు.